హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు వీడియో వచ్చేసి మౌని వాళ్ళు తిరుమల వెంకన్న దర్శనానికి వెళ్ళారు. అయితే యష్ బంగారాన్ని మాత్రం నా దగ్గర వదిలేసి వెళ్ళారు. ఇంకా మౌని లేనప్పుడు యష్తో నాకు రోజు ఎలా గడుస్తుంది, ఎలా చేసుకుంటాను నేను పనులు అన్నది మొత్తం కాకపోయినా అక్కడక్కడ నాకు వీలైన దగ్గర చిన్న చిన్న క్లిప్పులు వీడియో తీశాను. పొద్దున్నే నిద్ర మంచం దగ్గర నుంచి ఇంకా ఆ తర్వాత నేను చేసుకునే పనులు, ఇంకా అమ్మతో కాసేపు యష్ బంగారం ఎలా గడుపుతాడు, అలాగే మా వీధిలో ఉండే లక్ష్మి కుమార్ గారితో సాయంత్రం పూట మేము చేసిన పెత్తనాలు, ఇంకా మధ్యలో వాళ్ళ అమ్మతో వీడియో కాలు, అలాగే మా వారు వచ్చిన తర్వాత మా వారితో ఆటలు, ఇవన్నీ కూడా ఈ వీడియోలో ఉంటాయి. మరి మీరు కూడా వీడియోని చూసి ఎంజాయ్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంక ఇక్కడ మీరు చూస్తున్నది వచ్చేసి ఇది పొద్దున్నే. ఇంకా మా వారికి రాత్రే చెప్పాను, యష్ బంగారంతో రేపు రొటీన్ వీడియో తీసుకుంటాను, మీరు మొక్కలకు నీళ్ళు ఇవ్వటానికి పొద్దున్నే లెగిసి వెళ్తారు కదా, అప్పుడు ఒక క్లిప్ వీడియో తీసి వెళ్ళండి అని చెప్పి తను ఇంకా అలాగే గుర్తుంచుకొని ఒక క్లిప్ వీడియో తీసి అయితే వెళ్ళారు. ఇంక ఇక్కడైతే లెగుద్దామని లెగుస్తుంటే యష్ బంగారం కదులుతున్నాడు. ఇంకొకసారి తను జోకొట్టేసి ఇంకా తలుపులు అవి వేసేసి దిండ్లు అవి అడ్డం పెట్టి ఇంకా బయటకు వచ్చేసాను. ఇంకా మా కుమారి వచ్చేస్తుంది, గిన్నెలు కడిగి ఇల్లు ఊడ్చి ఇల్లు తుడిచి వెళ్ళటానికి తను త్వరగానే వస్తుంది ఒక్కొక్క రోజు. అందుకని చెప్పి ముందైతే ఈ టీవీల దగ్గర డోర్లు, మెస్ డోర్లు ఇవన్నీ కూడా సోఫాలు దుమ్ము పట్టుంటాయి ఒక్క రోజుకే. ఇంకా అవన్నీ అయితే ముందు దులిపేస్తాను. ఇంకా తను వస్తే తన పని తను చేసుకుంటుందని చెప్పేసి. ఇంక మా వీధి అయితే మూడు పక్కల మాకు సిమెంట్ రోడ్డే అయినప్పటికీ పొద్దున్నే రోజు ఇలా దులిపితే తెల్లారేపాటికి మళ్ళీ దుమ్ము పేరుకొని ఉంటుంది, అంత దుమ్ము వస్తుంది. యష్ బంగారం రాత్రి ఆడుకున్న బొమ్మలు అవన్నీ కూడా తీసి సర్దేస్తున్నాను ఇక్కడ. మన యష్ కన్నయ్యకైతే మాత్రం నిద్ర చాలా తక్కువనే చెప్పాలి. ఇంకా పక్కన పడుకొని ఉంటే మాత్రం కాసేపు కదలకుండానే పడుకొని నిద్రపోతాడు. మనం ఎంతసేపు పడుకున్నా కూడా కొంచెం ఎక్కువసేపు మనం లెగిసి ఇలా పనులు చేసుకుంటున్నామంటే కొంచెం సౌండ్లు అవుతున్నా కూడా ఎంత తలుపులేసున్నా కూడా కదులుతానే ఉంటాడు. ఇంకా ఒక్కొక్కసారి వెళ్ళి మళ్ళీ ఒక్కసారి జోకొట్టేసి అలా వస్తూ ఉంటాను. ఇంక ఇక్కడ అమ్మ కూడా నిద్రలేచింది. మా వారు కూడా మొక్కలకి నీళ్ళు ఇచ్చేసి ఇంకా వచ్చి రెడీ అయిపోయారు. ఇంకా కాఫీ పెట్టుకున్నాము, కాఫీ అయితే తాగేస్తున్నాము. ఇంకా టిఫిన్ అయితే బయటే తెస్తా అన్నారు. ఇదిగోండి ఈ పనులు పూర్తయ్యేసరికి యష్ బంగారం లేవనే లేసాడు.
యషమా ఇక్కడే ఉన్నావమ్మా. గుడ్ మార్నింగ్ నానా, గుడ్ మార్నింగ్. టైం అయిందా? పాలు తాగుతావా మరి? ఇంకా వద్దులే వద్దులే కన్నమ్మా.
తను లెగిసేసరికి అక్కడ ఎవ్వరం కనిపించకపోతే ఇంకా అలా లెగవగానే ఏడ్చేస్తాడనమాట. ఇంకా కనిపించగానే ఆగిపోతాడు. ఇంక ఇక్కడ దుప్పట్లు అవి మడతేసి తనకి డైపర్ మార్చేసి ఇంకా తనకు పాలు పడదామని పాలు కలిపి తీసుకొని వచ్చాను. ఫుడ్ పెట్టడం స్టార్ట్ చేసిన తర్వాత తినటానికి ఏడుస్తారు, పాలు తాగే టైంలో పాలు తాగటానికి ఏడుస్తారు. ఏంటో ఈ పిల్లలు.
వద్దా వద్దా పాలు
అలాగే కొంచెం మాయ చేసి అయితే పట్టగలిగాను. కానీ ఇంకా లాస్ట్కి వచ్చేసరికి అసలు మొండికేస్తే ఎంత మొండికేస్తాడో, తాగదలుచుకోకపోతే అస్సలు తాగడు. ఇంకేం చేస్తాం, వదిలేశాను.
తాగవా? వద్దా? సరే సరే సరే.
అప్పటికైతే అన్నప్రసన్న కూడా అయిపోయిందిలే కానీ ఇంకా ఫుడ్ అయితే ఏం పెట్టడం స్టార్ట్ చేయలేదు. ఇంకా పాలే పడుతున్నాము అప్పటికైతే.
వద్దులే వద్దులే, ఇటు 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 ఇటు.
ఇంకా బయటికి ఎత్తుకొని వచ్చాను. కాసేపు చాప మీద వేసి తన బొమ్మలన్నీ వేస్తే కాసేపు ఆడుకుంటాడు. అమ్మకైతే బాగా నొప్పులు అవి ఎక్కువైపోయాయి. ఇంకా అందుకే యష్ బంగారం అన్నది ఎక్కువగా ఎత్తుకోలేదు. ఇంకా అలాగే పలకరిస్తూ కాసేపు అలా సోఫాలో అదే పడుకోబెడుతూ ఉంటే ఒక్కొక్కసారి ఒక పది నిమిషాలు అలా ఆడిస్తూ ఉంటుంది. ఇంకెక్కడైతే రమ్మంటుంటే రానంటున్నాడు. ఇంకేదో వీడియో పెట్టించాను, మా వీడియోనే, ఆ వీడియో చూస్తుంది. సరేలే అని చాప మీద పడుకోబెట్టి తన బొమ్మలన్నీ ముందు వేసి వచ్చి ఇంకా ఇక్కడ కూరగాయలు కట్ చేసుకుంటున్నాను. ఇంకైనా ఆగట్లేదు, ఏడ్చేస్తున్నాడు.
యశమ్మా వస్తున్నా వస్తున్నా, వద్దులేమే.
ఆ ఆ వీడియో వేశారు, బాగానే ఉందిలే. అమ్మ బుజ్జి ఇది కూడా ఏం చేస్తుందంటే మోని ఒళ్ళు పనికి వచ్చేటట్టు చూసుకోవాలి బుజ్జి. ఫస్ట్ నుంచి అంత కాంచి కూడా అంతేనంట. అప్పటికప్పుడు
యశమ్మా కూరగాయలు కోసుకొని ఎత్తుకుంటాం, కాసేపు ఆడుకో ఇక్కడ. నువ్వు ఆడుకుంటావా? వద్దులే వద్దులే వద్దులే, ఇటు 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 ఇటు. అగ్గు అగ్గు అచ్చి అచ్చి బుజ్జి యష్లుడే.
ఆ
ఏడమ్మా మా యశు బంగారు, మా యశు కన్నా ఏడంట?
ఇంకా
ఏది మీ అమ్మేది? ఎక్కడికి వెళ్ళారు మీ అమ్మ నాన్న? తిరుపతి వెళ్ళారా? తెలుసా నీకు? తెలుసా? చెప్పు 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 చెప్పు. బుడమ్మా బుడమ్మా
చూసారా, నేను కనిపించకపోతే ఎంత గొడవ చేశాడో. ఇంక ఇక్కడ తీసుకొచ్చి పడుకోబెట్టి నేను మాట్లాడుతూ ఉంటే చక్కగా వింటూ ఆడుకుంటూ ఉన్నాడు. మీకు దగ్గరగా పడుకోబెట్టినట్టు ఉంటుందేమోలే కానీ కొంచెం ఎడంగానే ఉంది. ఉల్లిపాయల పవర్ అది తగులుతుందని కొంచెం ఎడంగానే పడుకోబెట్టేశాను. ఇంక ఈ కూరగాయలన్నీ కూడా కట్ చేసుకోవటం అయిపోయింది కదా. ఇంకా దోసకాయ టమాటా పప్పు వేసేస్తున్నాను. ఇంక ఇలా పప్పు చేస్తే కొంచెం త్వరగా అయిపోతుంది అంట అని చెప్పి ఇంకా మౌని అది ఎప్పుడన్నా లేనప్పుడు ఇలా తేలిగ్గా అయిపోయే వంటలు పెట్టుకుంటాను.
బంగారాలు ఓమి చేస్తున్నారు, ఓమి చేస్తున్నారు, ఆకుంటున్నారా, ఆటలు ఆడుకుంటున్నారా? కిందకొద్దు, కిందకొద్దు, కిందకి జరగద్దు. అచ్చు బుజ్జి, బుజ్జి వద్దు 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 వద్దమ్మా, కిందకి వద్దమ్మా, కిందికి రాకూడదమ్మా, నువ్వు కిందకి రాకూడదు బుజ్జి. ఓ ఓ
ఇంక మా వారు టిఫిన్ తీసుకొచ్చేసారు. ఇంకా తను తిని వెళ్ళిపోయారు. ఇంక ఇంట్లో పిండ్లేమీ లేవు, అయినా కానీ యష్ తోటి కుదరదులే, ఒక్కదానివేమి ఇబ్బంది పడతావు, ఇంక టిఫిన్ తెస్తానులే అన్నారు మా వారు. ఇంకా నాకు అమ్మకి కుమార్కి ప్లేట్లలో పెట్టేసుకొని టిఫిన్ చేసేసాము. ఇంక యష్ బంగారానికి స్నానం చేయించేద్దామని నలుగు పెట్టడానికి అని చెప్పి శనగపిండి వెన్నపూస తీసి రెడీగా పెట్టుకున్నాను. మేమైతే శనగపిండే వాడతాం నలుగుకి.
ఏం చేస్తున్నారు ఇద్దరు?
ఆడుకుంటున్నాం మేము.
స్నానాలు చేస్తారా? స్నానం చేస్తారా కన్నీళ్ళు? అత్తవా? ఏం కబుర్లు చేస్తున్నావు? నువ్వు చేస్తున్నావు, నీకు చేస్తుందా?
ఫ్రెష్
ధను అంట, నువ్వు ధను అని పిలవాలంట.
ఫ్రెష్ ఫ్రెష్.
మీ అమ్మ చెప్పింది విన్నావా? సరే నీళ్లు పెడతామని నీకు.
ఇంకా తనకి స్నానం దగ్గర ఏమేమి అవసరమో అవన్నీ కూడా ముందైతే సర్దేసుకుంటాను, బట్టలు నీళ్ళు అన్నీ కూడా. ఇంకా ఆ తర్వాత మా వారికి ఫోన్ చేస్తాను. పసిపిల్లల్ని కాళ్ళ మీద పడుకోబెట్టుకొని స్నానం చేయించేటప్పుడు మనమే పడుకోబెట్టుకోవాలంటే కష్టంగా ఉంటుంది, ఎవరన్నా చేతుల్లోకి ఇస్తే తేలిగ్గా ఉంటుంది. అమ్మ అయితే ఇంకా అక్కడి వరకు ఎత్తుకొని రాలేదులే అని మా వారికి ఫోన్ చేస్తే ఇంకా తను వచ్చి అలా ఇచ్చి మళ్ళీ స్నానం అయిపోయాక ఇంకా నాకు ఇచ్చేసి వెళ్ళిపోతారు.
పండు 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 పండు.
ఇంక నాకు ఇచ్చేసి మా వారు వెళ్ళిపోయారు. ఇంక యష్ బంగారానికి బట్టలు అవి వేసి రెడీ చేసి తీసుకొచ్చాను. ఒకప్పుడు పసిపిల్లలంటే అసలు వాళ్ళకి నలుగు పెట్టి స్నానం చేయించామంటే అసలు ఆ బట్టలు వేసేటప్పుడే నిద్రపోయేవాళ్ళు. ఇంక యష్ బంగారానికి కూడా నేను స్నానం చాలాసేపు చేయిస్తాను, ఒక గంట దాకా చేయిస్తాను. దాదాపు నాలుగు బకెట్ల దాకా నీళ్లు పోస్తాను తనకి. అయినా కానీ మన కన్నయ్యకి మాత్రం నిద్రే రాదు.
ఉయ్యాల జంపాల ఒగాల ఉయ్యాల.
బుజ్జి ఏంటి పడుకుంటావు మరి? వెళ్దాం లోపలికి నానా నానా వెళ్దామా?
ఇంకా వంట చేయటం అయితే పూర్తయిపోయిందిలేండి. ఇంక మా కుమారి వచ్చింది, తన పనులు తను చేసుకొని వెళ్ళిపోయింది. ఇంక యష్ బంగారానికి మాత్రం నిద్ర రావట్లా, ఇంక ఇప్పుడే లోపలికి తీసుకెళ్ళాను.
పడుకోవా యషమ్మా, పడుకోవా? నిద్ర రావట్లేదా? మరి ఎందుకు ఏడ్చివే కనమ్మా? ఆడుకోవచ్చుగా అమ్మా. పాలు తాగుగా బొజ్జు.
ఒకటిన్నరకు బెడ్రూమ్లోకి తీసుకొస్తే రెండు గంటలకు నిద్రపోయాడు యష్ బంగారు. ఇంక ఇప్పుడు దాదాపుగా నేను వచ్చి మళ్ళీ భోంచేసి వచ్చి పడుకుంటే మళ్ళీ ఇక దగ్గర దగ్గర ఐదున్నర ఆ టైం వరకు లేవడు, నిద్రపోతాడు. అదే మనం పక్కన పడుకోకపోతే మళ్ళీ వెంటనే లేచిపోతాడు అనమాట. సరే నేను కూడా భోంచేసి వచ్చి కాసేపు పడుకుంటా మళ్ళీ. ఇంకా చూసారుగా ఈ క్లిప్పు ఎంత చీకటిగా ఉందో, అంత చీకటిగా ఉన్నా కూడా నిద్రపోడు. ఇంకా గదైతే ఎక్కడ ఏమి వెలుతురు రాకుండా చేసేస్తాము నిద్రపోతాడని. ఆయన రెండు గంటల పాటు ఆడి కానీ నిద్రపోలేదు. ఇంకా మా వారు వచ్చారు, తను ఫోన్ చేసేసి మళ్ళీ షాప్కి వెళ్ళిపోయారు. ఇంకా అమ్మకు కూడా అన్నం పెట్టేసి ఇంకా నేను కూడా పెట్టుకొని తినేసి రెండు గంటలు నిద్రపోయాము. ఇంకా సాయంత్రం అయిపోయింది.
బంగారు నిద్ర లేచావా? మీ అమ్మకి వీడియో కాల్ చేద్దామా? ఇందాక ఫోన్ చేసింది, యష్ బంగారు నిద్రపోతున్నాడని చెప్పాం. దర్శనం అయిపోయిందంట మీ అమ్మ నాన్నకి, అందరూ మంచిగా దర్శనం చేసుకున్నారంట. మరి ఇంక ఇప్పుడు మనం ఫోన్ మాట్లాడదామా? నువ్వు కాసేపు కబుర్లు చెబుతావా మీ అమ్మకి? ఇప్పుడు టైం వచ్చేసి ఐదు ఇరవై అయింది. ఇప్పుడే నిద్రలేసాడు యష్ బంగారు. ఇంకెప్పుడు వాళ్ళ అమ్మకు ఒకసారి ఫోన్ చేస్తే ఇవాళ ఏదో తిరుపతిలో ఉంది, దర్శనానికి వెళ్ళారు కాబట్టి ఫోన్లు ఆగినాయి అనమాట. లేకపోతే ఈ పాటికి నాలుగైదు సార్లు చేసేది మీ అమ్మ ఫోన్ మనకి. కదూ కదూ మాట్లాడేద్దామా? ఓ మాట్లాడుతావు, ఓమి చెప్తావు కబుర్లు? పక్కన పడుకుంటేనే కానీ యష్ బంగారం మాత్రం విడిగా అసలు ఒక్కడు ఆదమర్చి రెండు మూడు గంటలు ఒక్కడే నిద్రపోయేది మాత్రం ఉండదు. పక్కన ఎవరో ఒకళ్ళు పడుకొని ఉండాల్సిందే కదూ. సరే మరి మీ అమ్మకు ఫోన్ చేద్దామా? ఫోన్ అయిపోయాక పాలు తాగుతూ కానీ. అడుగు. అదేందా అటు పడుకున్నావు? బుడి చూడు, మీ అమ్మతో మాట్లాడు, మీ అమ్మతో మాట్లాడు.
అమ్లే బంగారు బంగారు
కనిపిస్తున్నారా? డొల్లిగింతల పని మీద ఉన్నాడు సార్ గారు. డొల్లిగింతల పనుల మీద, డొల్లిగింతల పనుల మీద ఉన్నారా? చెప్పు చెప్పు. కరెంట్ పోయింది, కరెంట్ పోయింది మాకు. మౌని కనిపిస్తున్నాడా? గుడ్డమ్మా.
అలా ఎక్కడికన్నా వదిలేసి వెళ్ళిందనుకోండి, అసలు రోజుకి ఎన్నిసార్లు వీడియో కాల్ చేస్తుందో. నన్ను వీడియోలు తీసి పెట్టమంటుంది, ఫోటోలు తీసి పెట్టమని అడుగుతూ ఉంటుంది. ఇంకా అలా కాసేపు తనతో వీడియో కాల్ మాట్లాడేసి ఇంకా కాసేపు ఎత్తుకొని బయటికి వీధిలోకి వెళ్దామని వెళ్తున్నాము. మౌని ఉంటే ఇలా కూడా వెళ్ళనివ్వదు. అమ్మో దోమలు కొడతాయమ్మా తీసుకెళ్ళొద్దు అంటుంది. ఇంక ఏం కొట్టవులేండి అంతసేటు, ఇంక తను లేదు కదా, ప్రశాంతంగా బయటికి వెళ్ళి కాసేపు ఎంజాయ్ చేద్దామని వెళ్ళాము. ఇంకా అలా మేము బయటకు వెళ్ళేసరికి ఇంకా కుమారి గారు బయటే ఉంది. ఇంకా యష్ని చూసి దగ్గరకు వచ్చారు. తర్వాత మా ఇంటి ముందు లక్ష్మి కూడా యష్ని చూసి తను కూడా వచ్చింది.
పక్కన పడుకున్న పక్కన ఉండాల్సిందే, ఆడుతున్న పక్కన ఉండాల్సిందే. మరి పని మరి పని ఎప్పుడు చేసుకోవాలో ఏం చేయాలి, ఎప్పుడు చేసుకోవాలి?
ఇద్దరు కూడా మంచిగా యష్ బంగారంతో కాసేపు ఎంజాయ్ చేశారు. ఇంకా ఇద్దరు ఎత్తుకున్న అసలు కొత్త పాత లేకుండా చక్కగా ఆడుకున్నాడు.
ఆంటీతో యష్ వెళ్తున్నావా ఇటు? యశమ్మా ఎక్కావు బైక్, తోలేస్తావా?
అమ్మమ్మని ఎక్కించుకుంటావా? పోగులు కుట్టి అవి ఉండవేమో, కుట్టీలేదా మీరు అమ్మాయిని కూడా?
యశమ్మా అయ్యి ఉండవు కుమార్ గారు. ఆహా ఆహా
చూడండి అసలు బైక్ మీద ఎంత బాగా కూర్చున్నాడో. అసలు ఆడపిల్లలకి మగపిల్లలకి వీటిల్లో తేడా మాత్రం అర్థమవుతుంది. మగపిల్లలంటే ఈ బైకులను ఇష్టపడతారు.
వెళ్ళిపో ఇంకెళ్ళు ఆంటీతో. యష్లు వెళ్ళు
భయం పడుతుంది ఇవన్నీ తలుచుకుంటుంటే.
ఇటు పూలు పెట్టించుకున్నావా? భలే ఉన్నావు నాన్న. యశమ్మా ఇటు
అది అది అమ్మమ్మ అది చూడు,
ఇటు.
వెళ్ళి చూడట్లా.
ఇవాళ బజార్లో ఆంటీలతో షికారు చేసావు చేసావు.
బయట కూర్చుంటే ఎవరో ఒకళ్ళు తగులుతూనే ఉంటారు ఇంట్లో మరి.
అవును. అయిపోయినాయి బయట పెత్తనాలు, బయట పెత్తనాలు అయిపోయినాయి. లోపలికి వచ్చు. బయట అసలు క్విక్ ఎక్కుందా? మెలకలు తిరిగిపోతావుగా మరి. ఇక రా కాసేపు ఆడుకుందాం షాప్ మీద. ఇవాళ అసలు బొమ్మలు బాక్స్ ఏది ఇలా.
ఇంకా అలా కాసేపు లక్ష్మి కుమార్ గారు ఇద్దరు యష్ తోటి ఆడుకున్నారు. ఇంక ఎవరికైనా సరే పసిపిల్లల్ని చూస్తే ఎత్తుకోవాలనిపించేస్తుంది కదా, వాళ్ళ కల్మషం లేని వాళ్ళ నవ్వు చూస్తే వాళ్ళతో ఆడుకోవాలనిపిస్తుంది. ఇంకా కాసేపు చాప మీద పడుకోబెట్టాను.
బంగారు బంగారు బాబు ఏమి చేస్తున్నారు? స్నానం చేసేసాడు. స్నానం చేసేసావా? ఏం చేసావు ఇప్పుడు? స్నానం చేసావు, పాలు తాగావు, ఇంకాసేపు నిద్రపోవాలి కదా. నీ నిద్ర టైం అవుతుందా? నిద్ర టైం అవుతుందా? ఇంకాసేపు పడుకో ముప్పై నిమిషాలు. చిరంజీవ చిరంజీవి.
స్నానం అయితే మాత్రం సాయంత్రం అంత త్వరగా పెందలాడేం చేయించను, కొంచెం ఆరున్నర ఏడయ్యాక చేయించుతాను, చిరాకు లేకుండా హాయిగా నిద్రపోతాడని చెప్పేసి. ఇంకా సాయంత్రం కూడా మా వారు వచ్చి ఇంకా ఇచ్చి వెళ్ళారు. ఇంకా సాయంత్రం అయితే నలుగు పెట్టే పని ఉండదు కదా, మేగడితోటి చేయించేస్తాము, చాలా త్వరగానే అయిపోతుంది. ఇంకా నైట్ ఎనిమిది ఎనిమిదిన్నర టైంలో ఇలా స్నానం చేయించిన తర్వాత కాసేపు పవర్ నాప్ లాగా నిద్రపోతాడు. ఎక్కువసేపు ఏం పడుకోడు, ఒక పావు గంట అర్ధ గంట అంతకంటే ఎక్కువైతే పడుకోడు. ఇంక ఇలా జోకొడుతూ పక్కన పడుకుంటే ఇంకొక పావు గంట పడుకుంటాడు అంతే. ఇంకా లెగిసాడు. మా వారు కూడా వచ్చేసారు.
బుడి షిఫ్ట్ మారింది. ఇంకా ఆడిచ్చు, తాతగారిని ఆడిచ్చు నువ్వు, నేను స్నానానికి వెళ్తున్నాను సరేనా? ఆడుకుంటారు మీ ఇద్దరు.
ఇంక యష్తో మా వారు ఇలా ఆడుకుంటూ ఉంటే నేనేమైనా మిగిలిన పనులు అవి ఏమన్నా ఉంటే చూసుకుంటాను. ఇంకా పనులు అయిన తర్వాత ఇంకా స్నానం చేసి వస్తాను. ఇంకా నైట్ ఎలాగో టిఫినే చేస్తాం, ఇంకా టిఫిన్ చేసి మళ్ళీ నేను తీసుకుంటాను.
వెళ్తున్నానే స్నానానికి,
ఓకే,
ఏడిపించకుండా ఆడుకో.
మనం ట్యాంక్ రెండు తీసుకెళ్తాం మాట్లాడు.
ఇంక ఇలా నేను తీసుకున్న తర్వాత ఇంక మా వారు వెళ్ళి తను స్నానం చేసి వస్తారు. ఇంక తను కూడా టిఫిన్ చేసేసి ఇంక వస్తారు. కాసేపు ఇద్దరం కలిసి యష్ బంగారంతో ఆడుకుంటాము. ఇంకా అమ్మ కూడా భోంచేసి పడుకుంటుంది. ఇంకా ఆ తర్వాత అస్సలు హాల్లోకి వెళ్ళము, ఇంకెంతసేపు ఉన్నా ఇక్కడే ఆడుకుంటాము. పదకొండున్నర వరకు నిద్ర అయితే పోడు, కనీసం మినిమం పదకొండు అన్న అవ్వాల్సిందే. ఇంక మా వారు పాపం షాప్కు వెళ్ళి పగలంతా షాప్లో కూర్చొని వస్తారు కదా, ఇంకా తను నిద్రపోతారు. నేనే కాసేపు ఇలా ఆడించుకుంటూ ఇంకా పదకొండు అయిన తర్వాత పాలు పట్టేస్తాను. ఒక పావు గంట అటు ఇటు నిద్రపోతాడు బంగారం. ఇంకా మౌని వాళ్ళకు కూడా దర్శనం అయిపోయిందంట, తెల్లారేపాటికి వచ్చేస్తారు. ఒక్కళ్ళమే మేనేజ్ చేసుకోవటం పసిపిల్లలంటే కొంచెం కష్టమే, అయినా కానీ ఇలాంటి కల్మషం లేని పసిపిల్లల్ని మేనేజ్ చేయటం చాలా ఇష్టంగా అనిపిస్తుంది నాకు. యష్ బంగారంతో అయితే రోజు ఇలా గడిచింది. మరి మీకు ఎలా అనిపించింది అన్నది కమెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని. Thank you for watching. Bye bye.